Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈసారి తెలంగాణలో పోలీసు NOTIFICATION ఎప్పుడు రాబోతుంది, అందులో ఎన్ని వేల పోస్టులు ఉండబోతున్నాయి, ఎస్ఐ ఎన్ని పోస్టులు, పీసీకి సంబంధించి పోలీస్ CONSTABLE కి సంబంధించి ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి, అలాగే ఈసారి ఏజ్ లిమిట్ ఏమైనా పెంచుతారా, ఇలాంటి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో క్లియర్ గా మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. నా యొక్క మిత్రుడు ఎస్ఐ ట్రైనింగ్ లో ఉన్నాడు. సో ఈ రోజు నాకు మార్నింగ్ కాల్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క సుపీరియర్ ఆఫీసరు మరి మా యొక్క మిత్రునికి చెప్పినట్టుగా చెప్పాడు అనమాట. సో త్వరలోనే మనకు యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా తెలంగాణలో పోలీస్ NOTIFICATION అయితే రాబోతుంది. పోలీసు NOTIFICATION లో భారీగా ఈసారి వేకెన్సీస్ అయితే ఉండబోతున్నాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే గనక ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వమని చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళు జాబ్ సాధిస్తారని చెప్పడం జరిగింది అంటూ నాకైతే కాల్ చేయడం జరిగింది. ఎన్ని వేల పోస్టులు ఉండబోతున్నాయి సార్ అంటే కనుక మనకు ఒక నివేదిక ప్రకారము సో మనకు ఇప్పటి వరకైతే ఉన్నటువంటి సమాచారం మేరకైతే ఇరవై నాలుగు వేల ఖాళీలు మనకు తెలంగాణలో ఖాళీగా ఉన్నట్లుగా సమాచారం. కానీ అన్ని పోస్టులు భర్తీ చేస్తారంటే లేదండి. కానీ ఖచ్చితంగా మనకున్నటువంటి సమాచారం మేరకైతే ఎస్ఐ సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఐదు పోస్టులు ఉండే అవకాశం ఉన్నది. పీసీకి సంబంధించి పదివేల ఐదు వందల ఎనభై ఆరు పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇది అఫీషియల్ గా కాదండి, అన్అఫీషియల్ గానే నేను చెప్తున్నటువంటి విషయం అనమాట. సో దీనికి సంబంధించి ఇంకా కూడా లాస్ట్ టైం ఎవరైతే గనక లాస్ట్ టైం ఎవరైతే గనక తెలంగాణ పోలీస్ NOTIFICATION లో one mark and two mark లో చాలా మంది మిస్ అయినటువంటి వాళ్ళు వేలలో ఉన్నారు. సో ఇంకా మిమ్మల్ని చాలా చులకనగా చూసినటువంటి వాళ్ళు ఉంటారు. ఏ పోలీస్ జాబ్ అన్నావు, హైదరాబాద్ కోచింగ్ పోయినావు, అక్కడ పోయినావు, ఇక్కడ పోయినావు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడినావు, నువ్వు ఇంకా ఎలగబెట్టింది ఏముంది, నీకు జాబ్ రాదు, ఎప్పటికీ రాదు అని చులకనగా చూసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. మీ ఇరుగు పొరుగు వారు ఉంటారు, మీ స్నేహితులు ఉంటారు, మీ కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు ఖచ్చితంగా. కాబట్టి మిత్రమా, ఈసారి మాత్రం ఎలాంటి మిస్టేక్స్, పోయినసారి ఎలాంటి మిస్టేక్స్ చేశావో అవి ఈసారి చెయ్యకుండా జాగ్రత్త పడు. సో పోలీస్ NOTIFICATION అయితే మనకు త్వరలోనే as per job calendar schedule ప్రకారం అయితే రాబోతుంది. సో NOTIFICATION ఎప్పుడు వస్తుంది ఏంటనేది పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, రీసెంట్ గా మనకు కొద్ది రోజుల క్రితం మనకు ఈనాడు పేపర్ లో వచ్చినటువంటి కథనం ఇది. సో మనకు తెలంగాణలో ఆరు వందల పదిహేను మందికి ఒక CONSTABLE మాత్రమే ఉన్నారు అన్నట్టు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో మొత్తం ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఖాళీలు ఉన్నాయంటండి. చూడండి, నిజంగా మరి ఈ యొక్క ఇన్ని పోస్టులను భర్తీ చేస్తారంటే లేదండి, కొన్ని మాత్రమే భర్తీ చేస్తారు. వచ్చేటటువంటి NOTIFICATION లో భర్తీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఉన్నత స్థాయిలోనే అదనంగా ఉన్నారంట. సో క్షేత్ర స్థాయి అంటే ఎస్ఐ CONSTABLE అట్లాంటి ఆ కింద డౌన్ లో మాత్రం క్షేత్ర స్థాయిలో మాత్రం అధమం చాలా తక్కువగా ఉన్నారన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది ఎస్ఐలకు గాను రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడనే ఎయిట్ థర్టీ ఫైవ్ రిక్వైర్మెంట్ ఉన్నది అన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ముప్పై రెండు వేల ఏడు వందల నలభై ఏడు మంది కానిస్టేబుళ్లకు గాను మరి ఇరవై రెండు వేల నూట అరవై ఒకటి మంది మాత్రమే పనిచేస్తున్నారని, వీళ్ళు ఒక పదివేల మంది ఖాళీలు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నాయి అన్నట్టుగా తెలుస్తా ఉన్నదన్నమాట. సో ఖచ్చితంగా మనకు యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే మరి మనకైతే NOTIFICATION ఈ పోస్టులు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. నేను చెప్పినవైతే ఖచ్చితంగా ఉంటాయి. సో పెద్ద NOTIFICATION మనకు రాబోతుంది హండ్రెడ్ పర్సెంట్. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి త్వరలోనే మేము పోలీసు నియామకాలు చేపడతామని అనేక సందర్భాల్లో మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి విషయం కూడా మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ చూడండి, మనకు జాబ్ క్యాలెండర్ యొక్క కాపీ అండి ఇది. సో మనకు జాబ్ క్యాలెండర్ లో ఇక్కడ చూసినట్లయితే మనకు ఎస్ఐకి సంబంధించి అలాగే పీసీ కానీ పోలీస్ CONSTABLE కి సంబంధించినటువంటి అంశం ఇక్కడ క్లియర్ గా పేర్కొన్నారు. ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్. సో ఇక్కడ మనకి ఈ యొక్క ఏ మంత్ లో మనకు ఎప్పుడు NOTIFICATION రాబోతుందంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో NOTIFICATION రాబోతుంది. మనకు ఎగ్జామ్ అనేది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ ఉండబోతుంది. సో మనకు రెండింటికి సంబంధించి అంతే, పోలీస్ CONSTABLE కైనా సరే సో సేమ్ మంత్ లో మనకు ఒకటే నెలలో మరి నోటిఫికేషన్స్ వస్తాయి, ఒకటే నెలలో రెండింటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. ఎనీ గ్రాడ్యుయేషన్ మనకు ఎస్ఐకి సంబంధించి క్వాలిఫికేషన్. సో మీరు ఓపెన్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు కూడా అర్హులే. సో ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్ అనేది మీరు రాయాల్సి ఉంటుందన్నమాట. అలాగే పీసీ పోలీస్ CONSTABLE కి సంబంధించి ఇంటర్మీడియట్ టెన్ ప్లస్ టూ అనేది అర్హత అనమాట. సో ఇక్కడ మనకు ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయాలి, అలాగే ఈవెంట్స్ క్లియర్ చేయాలి, అలాగే మెయిన్స్ ఎగ్జామ్ క్లియర్ చేయాలి. సో చూడండి, అక్కడ ఏప్రిల్ అంటే కనుక అవి ఒక ఫోర్ మంత్స్, ఇవి ఒక ఫోర్ మంత్స్. సో మనకు ఓన్లీ సెవెన్ ఎయిట్ మంత్స్ మాత్రమే టైం ఉన్నది. NOTIFICATION వచ్చిన తర్వాత చదువుదాంలే చూద్దాంలే అంటే గనక అస్సలు మీరు సక్సెస్ అవ్వలేరు మిత్రమా. నేనైతే చెప్తున్నాను, ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లో ఉంటారో వాళ్ళు రిజర్వేషన్ల నమ్ముకొని కాదు, అసలు రిజర్వేషన్లే అవసరం లేదు, ఓపెన్ కేటగిరీలో జాబ్ కొట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. గతంలో ఒక మార్కుతోని, రెండు మార్కులతోని, మూడు మార్కులతోని మరి జాబ్ కోల్పోయినటువంటి వాళ్ళు వేలలో ఉన్నారు. వాళ్ళు ఎంత సఫర్ అయి ఉంటారు, ఎంత బాధపడి ఉంటారు, నిజంగా మనమందరం చూసాము. సో కాబట్టి ఇప్పుడు అలాంటి మిస్టేక్స్ అయితే చెయ్యకండి. ముందు జాగ్రత్తగా మీ యొక్క preparation daily four five hours చదవండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. ఇక చూసినట్లయితే చాలా మంది అడుగుతున్నటువంటి కామెంట్ ఏంటంటే గనక ఏజ్ లిమిట్ అనేది ఈసారి పెంచుతారా సార్ అని చెప్పేసి. చూడండి, గతంలో ఇచ్చినటువంటి NOTIFICATION ప్రకారం అయితే చెప్తున్నాను, ఎస్ఐ వాళ్ళకైతే గనక ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది ఏండ్ల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు అర్హులు అనమాట. సో మేబీ ఈసారి ఒక టూ ఇయర్స్ ఏమన్నా ఏజ్ పెంచే పెంచితే పెంచవచ్చు, అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది, మనం ఇప్పుడే చెప్పలేము. ఒకవేళ పెంచితే కనుక రెండు సంవత్సరాలు పెంచొచ్చు. అలాగే పీసీ CONSTABLE, మనకి ఇక్కడ పోలీస్ CONSTABLE కి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళు అనేది మరి ఏజ్ లిమిట్ గా ఉందన్నమాట. సో ఇక్కడ కూడా వీళ్ళకు కూడా మేబీ ఒక రెండు సంవత్సరాలు ఏమన్నా పెంచేటటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఇక చూసినట్లయితే మరి ఈ యొక్క ఏడు నుంచి ఎనిమిది నెలల సమయాన్ని మరి ఏ విధంగా ఉపయోగించుకోవాలి సార్, కోచింగ్ అవసరమా లేదా? చూడండి, గతంలో మీరు ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళైతే గనక మళ్ళీ కూడా కోచింగ్ తీసుకోండి, నష్టం ఏమిటి? కోచింగ్ తీసుకోవడం వల్ల ఇంకో పది మార్కులు ఎక్కువ సంపాదించగలుగుతాం. డబుల్ డబుల్ కోచింగ్ తీసుకున్నట్లయితే. డబ్బులు ఉంటేనే తీసుకోండి, ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోండి బెటర్. లేదు అంటే గనక అంత సమయం లేదు సార్, ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నా కదా నేను, సో నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుతూ ఉంటాను కాబట్టి సో నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలంటే అనుకుంటున్నాను అంటే గనక ఖచ్చితంగా ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. త్వరలోనే మన యొక్క మాస్టర్ టీవీ మరి మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ అనే యాప్ తీసుకురాబోతుంది త్వరలోనే, ఖచ్చితంగా మీకు చెప్తాను ఆ యాప్ ఎప్పుడు వస్తుంది ఏంటనేది. సో దాంట్లో కూడా ఎస్ఐ CONSTABLE కి సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క ప్రశ్న పరీక్షలకు సంబంధించి ఆ టెస్ట్ సిరీస్ అనేది మనం కండక్ట్ చేయబోతున్నాం దీంట్లో. సో ఆ వివరాలన్నీ కూడా మనం ఫర్దర్ గా నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you very much.